మన సోషల్ మీడియాకు మిగతా సోషల్ మీడియాకు తేడా ఉంది. మన సోషల్ మీడియా నిజమైనటువంటి వారియర్స్ వీళ్ళందరూ. సిద్ధాంతం కోసం, జెండా కోసం, నమ్మిన పార్టీ కోసం, అభివృద్ధి జరగాలని తెలంగాణ కోసం పనిచేస్తున్నటువంటి నిజమైనటువంటి వారియర్స్ మీరందరని సందర్భంగా మనవిస్తున్నాం. మనమేమో మిగతా పార్టీలలాగా మరి ఈరోజు మనం ఉద్యోగస్తులం కాదు. మిగతా పార్టీలలాగా ఈరోజు డబ్బులకు ఆశపడి పనిచేస్తున్నటువంటి వాళ్ళం కాదు. అవసరమైతే ప్రజల కోసం పోరాటం చేస్తాము, అవసరమైతే పార్టీ కోసం త్యాగాలు చేస్తామనేటువంటి ఆలోచనతో ఉంచుకొచ్చినటువంటి social media Bharatiya Janata Party social media. కాబట్టి ఆ దిశలోనే మనము ముందుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక్క విషయం చెప్పిన ముగిస్తాను. ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే, ఈ కష్టాల నుంచి తెలంగాణ రాష్ట్రం బయటికి వెళ్ళాలంటే, ఈ అప్పుల రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ బతికి బట్ట కట్టాలంటే, కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణ, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అభివృద్ధి జరగాలంటే గతంలో చూసినటువంటి బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు వైఫల్యం చెందాయి. ఈ రెండు పార్టీలు కూడా మోసం చేశారు. తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, దళితులు ముఖ్యమంత్రి చేస్తానని కుర్చీలో కూర్చున్నటువంటి KCR గాని, నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ పెట్టాను, నిరుద్యోగులకు 2500 రూపాయలు ప్రతి నెలకిస్తానని అనేక రకాల 420 సబ్ గ్యారెంటీలు, 6 గ్యారెంటీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ రెండు పార్టీలు కూడా వైఫల్యం చెందాయి. ఈ తెలంగాణను రక్షించేటువంటి పార్టీ, ఈ తెలంగాణను రక్షించేటువంటి బాధ్యత, ఈ తెలంగాణ అభివృద్ధి చేసేటువంటి బాధ్యత ఈరోజు భారతీయ జనతా పార్టీ మాత్రమే తీసుకొని ఖచ్చితంగా రానున్న రోజుల్లో భద్రాచలం నుంచి మరి నారాయణపేట వరకు అన్ని ప్రాంతాలలో, అన్ని గ్రామాలలో భారతీయ జనతా పార్టీకి విస్తృతంగా ప్రజల మద్దతు కూడగట్టేటువంటి ఈ ఉద్యమంలో సోషల్ మీడియా వారియర్స్ గా మీరందరూ కీలక పాత్ర పోషి ముందుండాలని, వచ్చేటువంటి ఎన్నికలు ఎప్పుడు జరిగినా, శాసనసభ ఎన్నికలు ఎప్పుడు జరిగినా తెలంగాణ అసెంబ్లీ పైన ఎగిరేది కాషాయ జెండా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే వందే. భారతీయ జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.